Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎంతోమంది ఈ దినాన్ని చూడలేని వారు ఉంటున్నారు, కానీ మేము చూస్తున్నామంటే నీ కృప వలనే తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, ఈ దినం తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా అయా తండ్రి, వాక్యం ద్వారా మీరు మాట్లాడండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. లోతైన విషయాలను ప్రభా మీరు బోధిస్తుండగా అర్థం చేసుకునే మనసును, జ్ఞానం మాకు దయచేయండి. నీ ఆత్మ చేత నడిపించండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 14వ అధ్యాయం 17 నుండి 19 వచనములు. త్వరగా కోపపడువాడు మూఢత్వం చూపును, దుర్యోచనలు గలవాడు ద్వేషించబడును. జ్ఞానం లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము, వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు. చెడ్డవారు మంచివారి ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 17వ వచనం మనకు మనసు నియంత్రణ, తీర్పు మరియు పరిశీలన లేకుండా స్పందించే నడతల గురించి బోధిస్తుంది. ఆలోచించకుండా కోపంతో స్పందించడం, త్వరగా ఉద్రేకానికి లోనవడం మూర్ఖుల లక్షణం. ఇలాంటి వారు మాటల ద్వారా, క్రియల ద్వారా ఇతరులకు హాని చేస్తారు. తాము కూడా నష్టం కలిగించుకుంటారు. ఇది జ్ఞానం లేని స్పందన, అనుభవ శూన్యత చూపుతుంది. వ్యూహాత్మకంగా తక్కువ దృక్పథంతో ఇతరులను హాని చేయాలనే ఉద్దేశంతో ప్రవర్తించేవారు దుర్యోచనలు గలవాడు. ఇటువంటి వ్యక్తులు చివరికి సమాజంలో ద్వేషింపబడతారు, బహిష్కరింపబడతారు. మన హృదయము లోపల నిక్షిప్తమై ఉన్న దురాశయాలు బయటకు వస్తే అది మనకే కీడు తెస్తుంది. దేవుని భయంతో జీవించేవాడు తన కోపాన్ని, ఆలోచనలను నియంత్రణలో ఉంచుతాడు. కోపాన్ని అదుపు ఉంచుకోలేక నరహత్య చేసి శపింపబడిన కయీను జీవితాన్ని గమనించండి. ఆదికాండం 4వ అధ్యాయం 5 నుండి 8 వచనంలో చూస్తే అక్కడ కయీను కోపంతో స్పందించి తన సోదరుడైన హేబేలును హతమార్చినట్లు మనం చూస్తాం. అతని కోపం అర్థవంతంగా ఉండకపోయినా అతను దానిని నియంత్రించలేదు. చివరికి శాపగ్రస్తుడయ్యాడు. సమూయేలు 2వ గ్రంథం 17వ అధ్యాయం 23వ వచనంలో అహీతోఫేలు దావీదు రాజు ఎడల తిరుగుబాటు చేసి వ్యూహాత్మకంగా పనిచేశాడు. తాను అబ్షాలోముతో చెప్పిన ఆలోచన జరగకపోవడంను బట్టి తనకు తాను హతమార్చుకున్నాడు. అతని దుర్యోచన ఫలితాన్ని గమనించారా? 18 వచనం గమనిస్తే అక్కడ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. వారు జ్ఞానం లేనివారు మరియు వివేకం గలవారు. జ్ఞానం లేని వారు చివరకు పొందేది మూర్ఖత్వమే. ఇక్కడ స్వాస్థము అనగా వారిని వారే సంపాదించుకున్నదిగా, అంటే తమ ఆలోచనల వల్ల, ఆచారాల వల్ల పొందిన ఫలితమే తమ సొంత మూఢత్వం. వివేకులు గలవారు జ్ఞానాన్ని కిరీటంగా ధరించుకుంటారు. ఇది గౌరవం, మేలు ఫలితాలు, దేవుని ముందు ఒక అధికారం అని అర్థం.
వివేకంతో నడుచుకునేవారు దేవుని ఆశీర్వాదాల నడుమ జీవిస్తారు. మూర్ఖులు జ్ఞానాన్ని నిర్లక్ష్యం చేసి తామెంతో తెలివైనట్టు భావించవచ్చు. కానీ తుదకు వారి నెమ్మది వాళ్ళ మూఢత్వమే వారి ఫలితంగా నిలుస్తుంది. వివేకులు జ్ఞానాన్ని ప్రేమించి దానిని అలంకారంగా ధరించుకుంటారు. ఇది వారిని ఎదిగించే దారిలో నడిపిస్తుంది. దానియేలు గ్రంథం 4వ అధ్యాయంలో గమనిస్తే అక్కడ నెబుకద్నెజరు గర్వంతో నడిచినప్పుడు జ్ఞానాన్ని కోల్పోయి మూఢత్వాన్ని అనుభవించినట్లు చూస్తాం. దేవుని వైపు తిరిగిన తర్వాత గౌరవం తిరిగి వచ్చింది. సొలొమోను ప్రజలను పరిపాలించటానికి జ్ఞానం కావాలని కోరుకున్నాడు. ఆ జ్ఞానమే అతని కిరీటమైంది. కాబట్టి జ్ఞానాన్ని నిర్లక్ష్యం చేస్తే మూర్ఖత్వం మనకు ఆస్తి అవుతుంది. జ్ఞానాన్ని గౌరవించి జీవిస్తే అది మనకు కిరీటంగా, గౌరవంగా నిలుస్తుంది. 19వ వచనం ధర్మం చివరికి గెలుస్తుందనే నిజాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ సత్యం ఏమంటే చెడ్డవారు మంచివారి ఎదుట వంగుదురు. ఇది సమయమైనప్పుడు నీతి గెలవడం, దుష్టత ఓడిపోవడం అన్నది తెలియజేస్తుంది. ప్రస్తుతానికి చెడ్డవారు విజయం సాధించినట్లు కనిపించవచ్చు. కానీ చివరకు వారు మంచివారి ముందు తలవంచక తప్పదు. భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్ద వంగుదురు అంటే భక్తిహీనులు దేవుని లెక్క చేయని వారు చివరకు దేవునికి భయపడే వారికి సింహాసనానికి ఎదురుగా నిలబడతారు. ఇది ప్రతిదినం దేవుని ముందు నడకలో నమ్మకంతో జీవించాలనే ప్రేరణను ఇస్తుంది. హామాను అహంకారంతో నీతిమంతుడైన మొర్దెకైని తక్కువ చేశాడు. ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయం 10 నుండి 11 వచనాలు గమనిస్తే చివరకు హామాను మొర్దెకైకి గౌరవం ఇవ్వాల్సి వచ్చింది. నిజంగా చెడ్డవారు మంచివారి ఎదుట వంగిన సంఘటన. ఈ 3 వచనములు మనకు నేర్పించే పాఠం ఏమనగా, త్వరగా కోపపడేవాడు తన మూర్ఖత్వాన్ని వెల్లడిస్తాడు. దురాలోచనలు గల వాడు ప్రజలచే ద్వేషించబడతాడు. జ్ఞానహీనులు చివరకు మూఢత్వమే తమ స్వాస్థంగా పొందుతారు. కానీ తెలివిగలవారు జ్ఞానాన్ని కిరీటంలా ధరించుకుంటారు. చెడ్డవారు మంచివారి ఎదుట వంగుతారు. భక్తిహీనులు నీతిమంతుల తలుపు వద్ద నిలబడతారు. ఒక్క మాటలో చెప్పాలంటే దుష్టులు తాత్కాలికంగా ఎదిగినా చివరకు నీతిమంతుల ఎదుట వంగిపోవాల్సి వస్తుంది. దేవుడి కొద్ది వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ప్రతిదినం ఈ రీతిగా అనేకమైనటువంటి విషయాలను ప్రభా మీరు మాకు బోధిస్తూ వస్తూ ఉన్నారు. ఈ దినం ప్రత్యేకంగా ప్రభా, త్వరగా కోపపడువాడు మూఢత్వం చూపుతాడని, దురాలోచనలు గలవాడు ద్వేషింపబడతాడని, జ్ఞానం లేని వారికి మూఢత్వమే స్వాస్థంగా ఉంటుందని, వివేకులు జ్ఞానమును కిరీటంగా ధరించుకుంటారని, చెడ్డవారు మంచివారు ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపులు వంగుతారని మీరు మాకు బోధించిన విషయాలన్నిటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఇదిగో నాయనా తండ్రి, మనసు నియంత్రణ లేకపోతే, కోపాన్ని అదుపులోకి పెట్టకపోతే అది ఎంత హాని చేస్తుందో కూడా మీరు ఈ దినం మాకు తండ్రి చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు. కయీను కోపంతో స్పందించాడు. హేబెలును హతమార్చి అయా తన నరహంతకుడైపోయాడు, శాపగ్రస్తుడైపోయాడు.
తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అలాంటి పరిస్థితి, అలాంటి కయ్యనుకున్నట్టు కోపం, ద్వేషం మాకు కూడా తండ్రి లేకుండునట్లు తండ్రి మేము తండ్రిని వాటిని ఎదిరించి తండ్రి వాటిని జయించి నిలబడుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని అయా మీరు సెలవిచ్చినట్టుగా అయా తండ్రి నైనా ప్రభా మేము తండ్రి ధైర్యంగా తండ్రి ప్రతి శరీర సంబంధమైన శత్రువులను జయించుటకు ఆత్మ సంబంధమైన శత్రువు జయించుటని కృప దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా జ్ఞానం లేని వారి వలె కాకుండా వివేకం కలిగి జీవించుటకు కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. నెబుకద్నెజరు గర్వంతో నడిచినప్పుడు జ్ఞానాన్ని కోల్పోయి మూఢత్వాన్ని అనుభవించినట్లు మాకు నేర్పించారు. తండ్రి నీకు స్తోత్రం. అట్టి రీతిగా మేము లేకున్నట్టు కృప చూపించండి దేవా. తండ్రినైనా దుష్టులు, దురాత్మ శక్తులు ప్రభా తండ్రినైనా ఎన్ని మీదికి వచ్చినా మీరు మాతో ఉన్నారు కాబట్టి అయా తండ్రిని ఎన్నడూ నీతిమంతుడు సిగ్గుపడడు కాబట్టి అయా మమ్మల్ని తండ్రి మీరు విజయ శిఖరాల వైపు నడిపిస్తారని మేము నమ్ముచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ క్షణం వరకు ప్రభా మేము చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములు దయతో మన్నించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా కృప చూపించండి, సహాయం చేయండి నాయనా. దేవా తండ్రి నైనా నీవే లేకపోతే మేమేమైపోతామో ప్రభా. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతి కాంక్షణీయుడా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ఎంతోమంది తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. వారి అవసరతలన్నిటిని తీర్చమని అడుగుచున్నాం తండ్రి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం తండ్రి. ఈ పునరుత్థాన దినమున అయా తండ్రి ఎంతమంది అయితే ప్రభా బిడ్డలు అయా తండ్రినైనా నీ పునరుత్థానపు సువార్తను తీసుకుని అయా అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉంటున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాం. వారి ప్రయాణాలలో మీరు తోడుకొనండి, పనిబాట్లలో మీరు తోడుకొనండి నైనా. అయా నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. మానసికమైన ఒత్తిళ్ల నుంచి విడిపించి అడుగుచున్నాం. అనేక మంది అప్పుల పాలై ఉన్నారు. అప్పుల నుంచి బయటపడలేక అయా తండ్రి కుంగిపోయిన స్థితిలో ఉంటున్నారు. అయా బిడ్డలు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి విరిగి నలిగిన హృదయం లక్ష్య పెట్టువాడ కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, ఇదిగో తండ్రి నైనా మరి ప్రభా తండ్రి ఎంతమంది అయితే అనేక వ్యసనాల కారణంగా ఆ వ్యసనాల నుంచి బయటపడలేక జీవితాలను నాశనం చేసుకుంటున్నారు, బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రినైనా విరిగి నలిగిన హృదయాలను తండ్రినైనా లక్ష్యపెట్టువాడా, వారి ప్రార్థన ఆలకించువాడా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, మహద్బలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించమడుగుచున్నాం. దిక్కులేని వారిని, విధవరాలను, అనాథలను, వృద్ధులను, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు.
వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇంకా బిడ్డలు ఎంతమంది ఉన్నారు, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. కృప చూపించి సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇంకనూ ప్రభా తండ్రి, జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి నైనా, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా, మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడే యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.